ఈ యొక్క కార్యక్రమానికి భక్త మహాశయులందరికీ మా యొక్క హృదయపూర్వక ఆహ్వానము. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అనగా పన్నెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు అంటే మంగళవారం రోజున మన gurramguda గ్రామంలోని శ్రీనివాసపురంలో ఐదు సంవత్సరాల నుండి ఘనంగా పూజలు అందుకుంటున్న శ్రీ laxmiganpathi స్వామి శ్రీ laxmiganpathi స్వామి ఐదు సంవత్సరాల వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు గణపతి హోమములో కుటుంబ సమేతంగా పాల్గొని మధ్యాహ్నము అన్న తీర్థ ప్రసాదాలు స్వీకరించి సాయంత్రము జరగబోయే శివపార్వతుల కళ్యాణాన్ని వీక్షించి భగవత్ కృపకు పాల్పడండి. ఈ యొక్క మహత్ కార్యాన్ని ఘన విజయం చేయండి.